PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని నేటి నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు 15 రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్నాయి. ఈ నేపథ్యంలో నేడు ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సేవాోత్సవాలు పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో వేలాది మంది యువత స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ రక్తదానం చేశారు.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఆ మహానుభావ
ఫోటో తీసుకున్నారు, పక్కన తీసుకుని వేరే వాళ్ళు తీసుకుంటారు. ఎన్నిసార్లు ఆ ఫోటో
కుమార్ ఇంకా ఏముంది?
క్లాప్ క్లాప్ చెమట పడేస్తుంది. Clap clap.
విశ్వకర్మ జయంతి, దేవతలకి ఆచార్యుల వారు, మరి వారి జయంతి, మన ప్రీతమ ప్రధాని ప్రపంచంలోనే తనకంటూ ఒక ముద్ర వేసుకొని భారతదేశాన్ని విజయపథంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం. ఈ జన్మదినం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా ఈ దేశంలో సేవాభావంతో, సేవా కార్యక్రమాలతో, సేవా పక్షోత్సవాలతో 15 రోజుల పాటు భారతదేశం అంతా కూడా భారతీయ జనతా పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున కోట్లాది మంది నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తిలో జరుగుతున్నటువంటి రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంతి శ్రీనివాస్ గారు గారి చొరవలో బాటలో మనం పయనిస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రతి ఒక్కరిని కూడా మన నాయకులు అభినందిస్తున్నాం. ఎందుకు ఒక కమిట్మెంట్తో ఒక ప్రజలతో మమేకమయ్యి మరి మెడికల్ క్యాంపులు కావచ్చు, చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, అన్నీ కూడా మనం పూర్తిగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యక్రమం కూడా మనం మరి మరవకుండా మరి అన్ని కార్యక్రమాలు దిగ్విజయం జరిగేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీడియా ప్రతినిధులకి, పత్రికా
ఇవాళ యోగి, మహర్షి, దేవతామూర్తుల యొక్క శిల్పిగా ప్రసిద్ధిగాంచినటువంటి విశ్వకర్మ గారి యొక్క జయంతి, అదేవిధంగా ప్రపంచ నాయకుడు, భారతదేశాన్ని అభివృద్ధి పదాన నడిపిస్తూ వికసిత్ భారత్ ధ్యేయంగా నిరంతరం శ్రమిస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినం. మోడీ గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకుని అక్టోబరు 2 మహాత్మా గాంధీ జయంతి వరకు 15 రోజుల పాటు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారి యొక్క పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈ 15 రోజుల పాటు వివిధ రకాల సేవా కార్యక్రమాల్లో సమాజ హితము, పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ నుంచి కూడా ప్రారంభం కాబోతోంది. సేవా కార్యక్రమాలలో మొదటి దశగా మోడీ గారి యొక్క పుట్టినరోజు సెప్టెంబర్ 17ను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారి యొక్క సూచన మేరకు ఇవాళ అన్ని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాలలో యువకులు, యువతులు, పార్టీ కార్యకర్తలు, మోడీ గారి యొక్క అభిమానులు వేలాదిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేసి తద్వారా ప్రాణదానం చేస్తున్నటువంటి క్రమంలో తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ గారి యొక్క చొరవతో, నేతృత్వంలో ఇవాళ పెద్ద ఎత్తున ఉదయం నుంచే పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు అనేక మంది ఇవాళ రక్తదానం చేయడానికి, రక్తం ఇవ్వడానికి వరుస క్రమంలో రావడాన్ని భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా మనస్ఫూర్తిగా అభినందిస్తూ.